అందరికీ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత పొలంలోకి వచ్చాను. చాలా అంటే చాలా రోజులు, మీకు కూడా తెలుసు. నారు పోసేటప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. దగ్గర దగ్గరికి కోతకొచ్చేసింది మన వరి పొలం. కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయాను. అవేంటో మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. నేను ప్రతిదీ మీకు అప్డేట్ ఇద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు కుదరలేదండి, వీడియోలు తీయడం కుదరలేదు. అందుకని ఏమీ అప్డేట్ చేయలేకపోయాను. ఇప్పుడైతే మనం పొలం చూడడానికి అయితే వచ్చాం కదా, ఒకసారి చూడండి. నారు పోయడానికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి నేను ఇక్కడికి రావడం. చేసినట్టే వరి. ఇప్పుడు మేము నారు పోసినప్పటి నుంచి కష్టపడతామండి. కలుపు తీయడం, నాట్లు వేయడం, మందు చల్లడం, ఇవన్నీ ఎంతో కష్టపడతాం. కానీ ఈ పంట చేతికొచ్చాక ఆ కష్టం మొత్తం మర్చిపోతాం. ఎందుకంటే అది లాభం వచ్చినా నష్టం వచ్చినా పంట చేతికొచ్చిన ఆనందంలో ఆ కష్టం అనేది గుర్తుకు రాదు. అది నాకనే కాదు, ప్రతి రైతుకు అంతే. ఒక్కసారి చూడండి మా పొలం ఎంత బాగుందో. నాకు అలా అనిపిస్తుందో లేక ఆ ఫీలింగ్ వస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ నాకైతే మా పొలం చాలా బాగుందని అనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఒక బస్తా విత్తనం చల్లి వెళ్ళాను. ఇవి కోసేసరికి ఎన్ని వస్తాయో చెప్పలేము కదా, ఒకసారి చూడండి. సరేనండి, బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.